నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలోని శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయ విశేషాలను ఈనాటి మన Teerthayatra కార్యక్రమంలో సందర్శిద్దాం.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీ ఆంజనేయ స్వామివారికి దేశంలో అనేక ఆలయాలున్నాయి. ఆ ఆలయాల్లో వివిధ పేర్లతో కొలువుతీరిన స్వామి భక్తుల ఆరాధనలను స్వీకరించి తన అపార కరుణా కటాక్షాలను ప్రసరింపచేస్తూ ఉంటాడు. శ్రీ మద్ది ఆంజనేయ స్వామిగా పిలువబడుతూ జంగారెడ్డిగూడెం గురవాయిగూడెం గ్రామం ఆలయంలో స్వయంభూగా పూజలందుకుంటున్న స్వామి సందర్శనానికి తాడేపల్లిగూడెం మీదుగా జంగారెడ్డిగూడెంకు నాలుగు కిలోమీటర్ల దూరంలోని ఈ ఆలయానికి చేరుకోవచ్చు. శివపాదస్పర్శతో మహిమాన్వితమైన మర్రి చెట్టులా, కాళిందీ నదీ తీరాన కృష్ణ పాదస్పర్శకే తప్పించి తరించిన కదంబ వృక్షంలా, హనుమత్ పాదస్పర్శతో పునీత సిద్ధ వృక్షమైన తెల్ల మద్ది చెట్టు చెంత మరెక్కడా లేని విధంగా ఒక చేతిలో పండుతో మరొక చేతిలో గదతో ఇక్కడ ఆంజనేయ స్వామి మూర్తి సాక్షాత్కరిస్తుంది.
ఈ క్షేత్రంలో ఉన్న మద్ది వృక్షం త్రేతాయుగంలో మధ్వాసురుడనే రాక్షసుడని, అయితే అసుర ప్రవృత్తితో కాక ఆధ్యాత్మిక చింతనాపరుడని, రామరావణ యుద్ధంలో రాముని పక్షాన పోరాడుతున్న మారుతిని చూసి మనసు చలించి అస్త్ర సన్యాసం చేసి హనుమా హనుమా అని తనువు చాలించాడని చెబుతారు.
జంగారెడ్డిగూడెం గురవాయిగూడెం గ్రామం ఎర్ర కాల్వ ఒడ్డున స్వయంభువులై అవతరించి పూజలందుకుంటున్న శ్రీ మత్తి ఆంజనేయ స్వామికి కార్తీక మాసంలో సప్తాహ మహోత్సవాలు, కార్తీక మాసంలో వారం వారం సువర్చల హనుమత్ కళ్యాణం, లక్ష పుష్పార్చనలు జరుగుతూ ఉంటాయి. ఆలయం చక్కని భక్తి భావనా ప్రేరక వాతావరణంలో నెలకొని ఉంది. ఈ ఆలయ ప్రాకారం గోడకు వెనుక భాగంలో భక్తులు తలనీలాలు ఇచ్చే ఆచారం ఉంది. స్త్రీలు కూడా శిరోముండనం కాకపోయినా మూడు కత్తెరలు వేయించి తలనీలాలు స్వామికి సమర్పించుకుంటారు. ఆలయం ముందున్న ఉసిరిక వృక్షానికి స్త్రీలు భక్తితో నమస్కరించి ప్రదక్షిణలు చేసి దీపారాధన చేస్తూ ఉంటారు. ఈ ఆలయానికి ఉన్న విశిష్టత రీత్యా భక్తులు గుంపులు గుంపులుగా తరలివస్తూ కనిపిస్తారు. ప్రధాన ఆలయానికి ఎడమ ప్రక్కన కొబ్బరికాయలు కొడతారు. ప్రదక్షిణ మార్గంలో కామితములు ఈడేర్చమని వేలాది మంది భక్తులు ప్రదక్షిణలు చేస్తారు.
నీ శుభనామము నిత్యము తలచి నీ చరితామృత పానము చేసి, నీ శుభనామము నిత్యము తలచి నీ
ఆలయం ముందటి ధ్వజస్తంభం చూడ కనులకింపుగా ఉంటుంది.
హనుమ నన్నేలుకోవా రావా హనుమ, నిన్నే ఆరాధించితి హనుమ.
ధ్వజస్తంభంపై పంచముఖ ఆంజనేయుడు, దాసాంజనేయ స్వామి, శంఖం, చక్రం దర్శనమిస్తాయి. అంతేకాదు, స్వామివారి వాహనమైన ఒంటెను కూడా దర్శించవచ్చు. ధ్వజస్తంభం చుట్టూ మహిళా భక్తులు, విశేషించి వివాహం అభిలషించే కన్యలు ప్రదక్షిణలు చేసి దీపారాధన చేసి తమలపాకులతో పూజలు చేస్తారు.
సీతాశోకము బాపిన వాడవు, లక్ష్మణ ప్రాణము నిలిపిన వాడవు. సీతాశోకము బాపిన వాడవు, లక్ష్మణ ప్రాణము
ప్రధాన ఆలయ ప్రాంగణం పైకప్పులో మధ్య భాగాన ఆంజనేయ స్వామివారి మూర్తి శోభాయమానంగా దర్శనమిస్తుంది.
రామ కార్యమీడేర్చిన హనుమ సరగుణ కావగ.
ఆలయ ప్రాకారం స్తంభాల మీద ఆంజనేయుని అవతారమూర్తులను దర్శించుకోవచ్చు. హయగ్రీవ, గరుడ మూర్తులు భక్తులకు దర్శనమిస్తాయి.
రామదూత హనుమాన్, శ్రీరామదూత హనుమాన్.
శ్రీరామదూత
హనుమాన్ శ్రీరామదూత హనుమాన్.
తవ చరణం శరణం భయహరణం,
తవ చరణం శరణం భవతరణం.
శ్రీరామదూత హనుమా.